అయితే నీకు కలిసి వస్తుందన్నా కూడా నేనే బ్రతిమాలాల్సి వస్తుంది ఏంటో అని చెప్పనేసరికి, అది కాదు బ్రో, నేను డిగ్రీల మీద డిగ్రీలు సాధించాను అనగానే ఏం సాధించావు? ఏం సాధించలేకపోయావు కదా, నీ చదువు ఎందుకు ఉపయోగపడట్లేదు? ఆ చదువు ఉపయోగపడాలి అంటే ఆ స్వామీజీ చెప్పినట్టుగా ఒక రోజంతా ఏమీ తినకుండా ఉపవాసం చేస్తూ అక్కడ అడుక్కుని ఆ డబ్బులు మొత్తం భగవంతునికేస్తే నీకు ఏదో ఒక ఉద్యోగం లేదా కెనడా వెళ్ళడానికి ఏదో ఒక మార్గం దొరుకుతుంది అని చెప్పి ఇంకా ఆ పార్క్ మేట్ బలవంతంగా మనోజ్ చేత ముట్టి వేషం వేయించి, అంటే ముష్టోడు వేషం ఆ డ్రెస్సులు కూడా వేయించి తీసుకెళ్ళి కూర్చోబెడతాడు. నేను ఎలా అడుక్కోవాలి అని చెప్పి డౌట్గానే పక్క వాళ్ళకి ఏదో స్టోరీ చెప్పేసరికి వాళ్ళు కాస్త ఇలా అడుక్కోవాలనగానే ఎక్స్క్యూజ్ మీ అన్నట్టుగా మాట్లాడతాడు. ఇలా అడుక్కుంటే ఒక్క రూపాయి కూడా రాదు అంటూ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేసరికి మనోజ్ కూడా అడుక్కునేవాడేమో అన్న డౌట్ వ్యక్తమైనట్టుగానే అందరితో పాటు వచ్చిన భక్తుల్ని అడుక్కుంటూ ఉంటాడు. ఇంకా అదే గుడికి మీనా రావడంతో అందరికీ కూడా డబ్బులు వేసేస్తుంది మీనా. కానీ ఆ స్పెట్స్ చూసి మనోజ్ని గుర్తుపడుతుంది. ఈ కళ్ళజోడు ఎక్కడో చూసినట్టుందే అనుకుంటూ మీరు కొంచెం ముసుగు తీయండి అనగానే ముసుగు మొత్తానికి తీసేసరికి, ఎవరు మేడం మీరు, వెళ్ళండి అమ్మా వెళ్ళండి, ఎంతోమంది వస్తూ ఉంటారు అని చెప్పి అనేసరికి, మీరెవరిని చూసి ఎవరనుకుంటున్నారో వెళ్ళండి అనగానే, అవునా అంటే మీరు నాకు తెలిసిన మనిషి కాదా అని చెప్పాను. కానీ కాదు అనేసరికి, లక్షలు మింగినోడా, పార్కులో పల్లీలు తినేవాడా, పార్కులో పడుకునేవాడా అంటూ మూడు మాటలు మాట్లాడేసరికి మనోజ్ కాస్త పౌరుషం వచ్చి, నువ్వు ఏంటి బాలులా తిడుతున్నావు అనగానే, ఓహో నేనెవరో మీకు తెలియనప్పుడు ఈ తిట్లన్నీ మీకెలా తెలుసు అంటూ మనోజ్ మాత్రం దొరికిపోతాడు. మీనా అలా అనేసరికి వెంటనే మీ పని ఇది కాదు అని చెప్పి పక్కకు వెళ్ళి బాలుతో మీ అన్నయ్య అడుక్కు తింటున్నాడు అనగానే, ఏం మాటలవి, ఎంతైనా మా అన్నయ్య నాకన్నా పెద్దవాడు, కొంచెం గౌరవం ఇచ్చి మాట్లాడాలి కదా అనగానే, కాదండి ఇక్కడ గుడిలో అడుక్కుంటున్నాడు అని చెప్పనేసరికి, ఏంటి వెటకారమా అనగానే, అబద్ధం ఎందుకు ఆడతాను, మీరు ఇప్పుడు అర్జెంటుగా రండి అనగానే మీనా కాస్త బయలుదేరి వస్తుంది. తీరా మూసి మీనా బాలు కాస్త బయలుదేరి వస్తాడు మీనా దగ్గరికి. ఎక్కడున్నాడు అనగానే రండి చూపిస్తాను అంటూ అక్కడికి తీసుకువెళ్ళేసరికి, ఏంట్రా ఇది అడుక్కు తింటున్నావా అని చెప్పాను కానీ, ఎవరు సార్ మీరు అని చెప్పాను కానీ, ఏంటి నేనెవరో తెలీదా, వస్తావా రావా ఇప్పుడు, లేదంటే అమ్మని నాన్నని ఇక్కడికే తీసుకొస్తాననేసరికి మనోజ్ కాస్త ఇంటికొస్తాడు. వస్తాడే గాని మొహం మీద ముసుగేసుకు ఉండడంతో, ఏంట్రా ఏకంగా ముష్టోల్ని ఇంటికే తీసుకొచ్చేసావు అంటూ మాట్లాడేసరికి, ముష్టోళ్ళు కాదు నీ ముద్దుల కొడుకు అని చెప్పాను కానీ మొహం మీద మాస్క్ తీసి అదే మొహానికి వేసుకున్న కర్చీఫ్ తుమాలు తీసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఏంటి మరి ఏంట్రా ఇది, ఏంటిది అని చెప్పాను. కానీ మిమ్మల్ని డబ్బులు అడిగాను, మీరు ఇవ్వలేదు, ఏం చేయను మరి అనగానే, అందుకని అడుక్కుని 14 లక్షలు సంపాదించుకుని కెనడా వెళ్దామనుకున్నావా? అసలు ఏంట్రా ఇది, డిగ్రీల మీద డిగ్రీలు చదివాను అని ఏ పని చెప్పినా చెయ్యని వాడివి అడుక్కోవడానికి సిగ్గు అనిపించట్లేదా? అడుక్కుని తినడానికి మాత్రం నామోషిగా నీకు అనిపించలేదా? చిన్న ఉద్యోగం చెయ్యను, చదువుకు తగ్గ జాబ్ చేస్తాను అన్నావు కదరా, ఇదేనా చదువుకు తగ్గ జాబు అని చెప్పాను. కానీ ఏం చేయనమ్మా, నాకేమో ఇక్కడికి చదువు తగ్గ జాబ్ రావడం లేదు, మీరేమో కెనడా వెళ్ళడానికి డబ్బులు ఇవ్వడం లేదు, ఏం చేయమంటావు అని చెప్పనేసరికి, అందుకని అడుక్కు తింటావా, ఇదే మీనా చూసింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు చూసుంటే మీ నాన్న పరువు అక్కడే పోయేది కదరా. ఏంటి సత్యం నీ పెద్ద కొడుకు అడుక్కుంటున్నాడు అని అందరూ నాన్నగారిని పలకరించి మొహాల మీద ఉమ్మేసిపోయేవారు కదా అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదమ్మా అని చెప్పాను. కానీ ఇదంతా నువ్వు కాదు సమస్య, ఇది నీకు ఎలా జరగడానికి కారణం అంటూ రోహిణి వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. ఇదేంటి మనోజ్ చేసిన దానికి నన్ను నా వైపు వస్తున్నారు అనుకుంటూ ఉండగానే చెంప చెల్లుమనిపిస్తుంది ప్రభావతి. నేనేం చేశాను అత్తయ్య, నన్ను కొడుతున్నారు అనగానే, వీడిలా ఈ టైపులో తయారవ్వడానికి కారణం నువ్వు కాదా? నువ్వు ఆ డబ్బులు ఏయో తీసుకొచ్చి ఇస్తే మీ ఆయన ఎంతో అందంగా ఆ కెనడా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకుని డబ్బు సంపాదించేవాడు కదా, అది మాత్రం నువ్వు అడగలేకపోతున్నావు. మీ నాన్నని అడిగి ఆ 14 లక్షలు తీసుకొస్తే ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు కదా, ఇదంతా నీ వల్లే అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభా, రోహిణి వాళ్ళ నాన్నని అడిగి తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఏ నీ కొడుకు సంపాదించుకోలేడా? వాడికి కెనడా వెళ్ళాలన్న ఆశ ఉంటే ఇక్కడే జాబ్ చేసుకుని సంపాదించుకుని వెళ్ళొచ్చు కదా, ఒకళ్ళు తీసుకొచ్చిస్తారు ఒకళ్ళు చేస్తారు అంటూ మాట్లాడమేంటి అని చెప్పాను. కానీ మీకేం తెలియదండి, ఏ మొగుణ్ణి సెటిల్ చేయవలసిన బాధ్యత భార్యకి లేదా? ఏ మీనా ఏం చేస్తుందని చిన్న పూల వ్యాపారం పెట్టుకుంది, బాలుగాడు ఆటో నడుపుతుంటే చూడలేకే కదా అది అప్పు చేసి మరీ కారు కొనిచ్చింది, ఏ దానికన్నా తీసిపోతుందా? దీని వీళ్ళ అమ్మ పువ్వులు అమ్ముకుంటూ ఉంగరం కొనిచ్చింది, చైన్ కొనిచ్చింది, ఏ వాళ్ళమ్మ కన్నా తీసిపోతాడా వీళ్ళ నాన్న? మలేషియాలో ఉండి కోట్లు కోట్లు సంపాదించేది ఎవరి కోసం, ఎవరికి ఇవ్వడం కోసం? దీనికి ఇవ్వడం కోసమే కదా. మరి వీళ్ళ ఆయన్ని సెటిల్మెంట్ చేయవలసిన పని లేదా? వీడి ఖాళీగా ఇలా తిరుగుతూ ఉంటే వీడికి దీనికి మంచి పేరు వస్తుందా? వీళ్ళ నాన్నకు మంచి పేరు వస్తుందా? పార్లర్లు అమ్మేసి డబ్బులు ఇచ్చాను అని చెప్పింది. ఇల్లు తాకట్టు విడిపించుకోవడానికి ఆ డబ్బులు సరిపోయాయి. అప్పుడు కూడా వాళ్ళ నాన్నని అడిగి తీసుకురాలేదనుకుంటా. వాళ్ళ నాన్నని అడిగి తీసుకొచ్చిందని ఎంతో సంబరపడ్డాను. ఇప్పుడుకొచ్చి వాళ్ళ నాన్న దగ్గర నుంచి పూచుకు పుల్ల కూడా రాలేదు అక్కడి నుంచి. ఏంటో వాళ్ళ నాన్న అసలు ఏం పద్ధతో నాకు అర్థం కావట్లేదు. ఈవిడ గారేమో వాళ్ళ నాన్నను వెనకేసుకొస్తూ ఉంటుంది, వాళ్ళ నాన్నేమో ఎప్పుడు కనిపించడు, ఫోన్లోనూ దొరకడు, అటు వీడియో కాల్లోని దొరకడు, ఏ ఫంక్షన్లకి పబ్బాలకి రాడు. ఎంత రమ్మని చెప్పినా వస్తాను వస్తాను అంటాడు, చివరి క్షణంలో ఏదో ఒకటి చెప్పి మాయ చేస్తుంది. నిజంగా వీళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడో లేదో నాకు అనుమానమే కలుగుతుంది అని చెప్పనేసరికి నాకు ఎప్పటి నుంచో అదే అనుమానం ప్రభావతమ్మ. నిజంగా వీళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడా? ఉంటే ఒక్కసారి కూడా ఎప్పుడూ రాడెందుకు? రాలేదు సరే, ఎప్పుడైనా వీడియో కాల్ అయినా మాట్లాడాలి కదా, మామూలు ఫోన్ కాల్లో కూడా మాట్లాడాలి. ఇప్పుడైతే పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, ఎన్ని రోజులు పోలీస్ స్టేషన్లో ఉంటాడు? ఎవరొకరు వెళ్ళి విడిపిస్తేనే కదా పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వస్తారు. ఈ మేకమామేమో పారిపోయాడు, వాళ్ళమ్మనేమో ఎక్కడికో అబుదాబి అని ఎక్కడికో పంపించేశాడు. మరి వాళ్ళ నాన్నను ఒంటరిగా వదిలేశారా? వాళ్ళ నాన్నను బయటికి తీసుకురావాలి కదా. ఏ పార్లలమ్మ, మీ నాన్నని తీసుకురావడానికి వెళ్ళొచ్చు కదా. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఆ కేసు విత్డ్రా చేసుకోవడమో లేక బెయిల్ తీసుకురావడమో ఏదో ఒకటి చెయ్యాలి కదా. నీకు ఆ మాత్రం రెస్పాన్సిబిలిటీ లేదా ఏంటి? నీ తండ్రి అక్కడెక్కడో పోలీస్ స్టేషన్లో ఉంటే నువ్వు ఇక్కడ సంతోషంగా ఉంటావా? చూసిన వాళ్ళంతా ఏమనుకుంటారు? తండ్రి ఏమో పోలీస్ స్టేషన్లో ఉంటే కూతురు ఇక్కడే ఉందనుకోరు. నువ్వు కూడా వెళ్ళాలి కదా. ఎరా లక్షలు మింగినోడా, మీ ఆవిడతో మాట్లాడవలసింది కదా అని చెప్పాను. కానీ నేను చెప్పానురా, ఏం అవసరం లేదు అంటుంది. ఏమో నాకేం అర్థం కావట్లేదు రోహిణి ప్రవర్తన అని చెప్పనేసరికి, ఇదేంటి ఈ బాలు వీళ్ళంతా నా మీద పడ్డారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకుని, సరే అత్తయ్య, సరే బాలు, మీరంతా చెప్తున్నట్టుగా నేనే వెళ్ళి మా నాన్నను జైలు నుంచి తీసుకొస్తాను. ఈ టైంలో మనోజ్ని తీసుకుని వెళ్ళడం అంత మంచిది కాదు. ఎందుకంటే మనోజ్ని మంచి సమయం చూసి తీసుకువెళ్ళాలి తప్ప ప్రాబ్లమ్స్లో ఇప్పుడు తీసుకువెళ్ళను. నేనే వెళ్ళి అక్కడంతా చక్కదిద్ది వస్తాను అని చెప్పనేసరికి, ఎప్పుడు వెళ్తావు పార్లలమ్మ? నేను తీసుకువెళ్ళి ఎయిర్పోర్ట్లో నిన్ను దింపనా? ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కే వరకు నేను ఉండనా అని చెప్పనేసరికి, అవసరం లేదు, నేనే వెళ్తాను, రేపే బయలుదేరి మలేషియా వెళ్తాను అని చెప్పాను. కానీ పోనీ నన్ను రమ్మంటావమ్మా తోడుగాను అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏం అవసరం లేదు అత్తయ్య, నేనే వెళ్తాను. అయినా మీకు పాస్పోర్ట్ లేదు కదా, ఇప్పటికిప్పుడు మీకు పాస్పోర్ట్ కావాలంటే చాలా టైం పడుతుంది, సుమారు నెల రోజులు అవుతుంది. అందుకే మీకు పాస్పోర్ట్ లేదు కాబట్టి నేనే వెళ్ళొస్తాను అని చెప్పి రోహిణి కాస్త అక్కడి నుంచి తప్పించుకుంటుంది. అమ్మయ్య, ఏదోటి చెప్పి తప్పించుకున్నాను, కానీ తీరా మూసి మలేషియా అని చెప్పి ఎక్కడికి వెళ్ళాలి? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 10 రోజులు ప్రశాంతంగా ఉండి రావాలి. అప్పుడు నా ఫోన్ కూడా పని చేయకూడదు, ఎందుకంటే ఇండియాలో నెంబర్లు మలేషియాలో పని చేయవు కదా, సో అక్కడ కూడా పని చేయకూడదు అని చెప్పి రోహిణి అనుకుంటుంది. ఇంకా ప్రభావతి అయితే గాల్లో మేడలు కట్టేస్తుంది. రోహిణి అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడి వాళ్ళ నాన్నను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించి మనోజ్ని కెనడా పంపించడానికి ఎంతో కొంత డబ్బు తీసుకొస్తుంది. నగలు బంగారం కూడా తీసుకొస్తుందేమో. ఈసారి జాగ్రత్తగా రోహిణిని చూసుకోవాలి, లేదంటే రోహిణికి మళ్ళీ కోపం వస్తుంది అని చెప్పి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. మనోజ్ కూడా రోహిణి కెనడా వెళ్ళడానికి డబ్బులు ఇచ్చేస్తుందిలే, ఇంకా నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోతుంది, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి మనోజ్ అనుకుంటూ గదిలోకి వచ్చి, చాలా thanks Rohini, నువ్వు నా కోసమే కదా మీ నాన్న దగ్గరికి వెళ్తాను అంటున్నావు, నా కోసమే కదా మీ నాన్న దగ్గరికి వెళ్ళి నా కోసం డబ్బులు తీసుకొస్తాను అంటున్నావు, చాలా thanks Rohini, నన్ను ఇలా అర్థం చేసుకునే భార్య నాకు దొరికినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి మనోజ్ అనేసరికి, మీరంతా హ్యాపీగానే ఉంటారు, నేను వెళ్ళేది మా నాన్న దగ్గరికి కాదు మా అమ్మ దగ్గరికి, అలాగని 14 లక్షలు నీకు తీసుకొచ్చి ఇవ్వలేను, 14 లక్షలు అప్పు చేస్తే నేను ఎంత డబ్బు సంపాదించి అప్పు తీర్చగలను, నా వల్ల అవుతుందా? అస్సలు కాదు. నేను మాత్రం ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఎటూ తేరుకోలేని పరిస్థితిలో నేను ఉన్నాను అని చెప్పి రోహిణి కాస్త అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా